Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నామండి. ఇక ఈరోజు వీడియోలో వచ్చేసి ఆర్థిక పరమైన సమస్యలతో బాధపడేవారు కానివ్వండి, సొంత ఇంటి కల నెరవేరడం లేదు అని బాధపడేవాళ్ళు, మేము చాలా రోజుల నుంచి ఒక సమస్యతో సతమతమవుతున్నామండి, కానీ ఆ సమస్య అనేది తీరడం లేదు అని బాధపడేవాళ్ళు కానివ్వండి, లేకపోతే చాలా కాలం నుంచి నెరవేరడం లేదు అనే కోరికైనా సరే నెరవేర్చే చక్కటి పరిహారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా శక్తివంతమైన ఇన్స్టెంట్గా రిజల్ట్ వచ్చే పరిహారం అండి. దీనికోసం మనం వేలకు వేలు ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదండి. ఎవరికైతే జాబ్లో ప్రమోషన్ రావాలి, డబ్బు పరమైన సమస్యలు తొలగిపోవాలి, లోన్స్ అన్నీ క్లియర్ అవ్వాలండి, మాకు గవర్నమెంట్ జాబ్ రావాలండి, సంతానం కావాలండి, సొంత ఇంటి కల నెరవేరాలండి, బిజినెస్లో మంచి లాభాలు రావాలి, ఇలా ఏ కోరికైనా సరేనండి, ఎన్నో రోజులుగా నెరవేరని సమస్యలైనా కానీ ఈ చిన్న పరిహారం రాత్రి పడుకునే ముందు ఎప్పుడైనా చేయవచ్చండి. నాన్ వెజ్ తిని ఈ పరిహారం అనేది చేయకూడదు. అలాగనే పీరియడ్స్ టైంలో కూడా చేయకూడదండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే రిజల్ట్ వచ్చే శక్తివంతమైన పరిహారం అండి. దానికోసం ఏం చేయాలంటే వారాహి అమ్మవారి ముందు కూర్చొని ఒక బిర్యానీ ఆకును తీసుకోండి ఫ్రెండ్స్. దాని మీద మీ సమస్య, కోరిక అంటే మీరు money కోసం రాస్తున్నారు అంటే money అని, సంతానం కోసం అయితే సంతానం అని, జాబ్ అయితే జాబ్ అని, ఇలా మీ కోరిక ఏదైతే అది రాయండి. మీ గురించి అయినా కోరుకోవచ్చండి, లేకపోతే మీ బంధువుల గురించి అయినా కానివ్వండి, మీ స్నేహితుల గురించి అయినా కానీ కోరుకోవచ్చండి. ఇలా బిర్యానీ ఆకు మీద మీ కోరిక, మీ సమస్య రాసుకోండి. ఒకవేళ మాకు అప్పటికప్పుడే బిర్యానీ ఆకు దొరకలేదు అనుకున్నప్పుడు వైట్ పేపర్ మీద గ్రీన్ కలర్ కానివ్వండి, రెడ్ కలర్ కానీ పెన్నుతో కానీ రాసుకోవాలండి. రాసుకున్న తర్వాత అత్యంత శక్తివంతమైన ఈ మంత్రాన్ని ఇరవై ఎనిమిది సార్లు జపించాలండి. మరి ఇంతకీ ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలలాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం శ్రీం హ్రీం కమలే కమలలాయ నమః అనే ఈ మంత్రాన్ని ఇరవై ఎనిమిది సార్లు జపించాలండి. మీ మనసులో ఉన్న కోరికను, మీ సమస్యను చెప్పుకొని ఇరవై ఎనిమిది సార్లు జపించండి ఫ్రెండ్స్. ప్రతిరోజు కూడాను రాత్రి పడుకునే ముందు పదకొండు రోజుల పాటు ఇరవై ఎనిమిది సార్లు జపించాలండి. ఈ మంత్రాన్ని పదకొండు రోజులు ఇరవై ఎనిమిది సార్లు కంటిన్యూస్గా చెప్పాలండి. పన్నెండవ రోజు మీ కోరిక తీరిన తర్వాత ఈ బిర్యానీ ఆకును లేకపోతే కాగితాన్ని కానివ్వండి, హారతి కర్పూరంతో కాల్చేయండి. ఆ యాష్ను వచ్చేసి యూనివర్స్లోకి ఉదయాలండి. మీ కోరిక అనేది పదకొండు రోజుల్లోనే తప్పకుండా నెరవేరుతుందండి. నమ్మకంతో చేయండి. ఎటువంటి నెగిటివ్ థాట్స్ లేకుండా పాజిటివ్గా మాకు నెరవేరుతుంది అనే ఆలోచనతో ఈ పరిష్కారం అనేది చేయాలండి. ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఇన్స్టెంట్గా రిజల్ట్ ఇచ్చే శక్తివంతమైన పరిష్కారం అండి. నమ్మకంతో అమ్మని నమ్ముకొని చేయండి ఫ్రెండ్స్. వారాహి అమ్మను నమ్ముకున్న భక్తులను అమ్మ ఎప్పుడూ కాపాడుతూనే ఉంటుందండి. అమ్మ ఎప్పుడూ తన భక్తులను చల్లగా చూస్తుంది. మీ కోరికలన్నీ నెరవేరాలని, మీ సమస్యలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మవారిని కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.